Shri Shri Sri Vijayadurga పీఠాధిపతుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో, వారి అనుగ్రహంతో మనం పౌర్ణమి మరియు ఆదివారం అలాగే అమావాస్య నాడు నిర్వహిస్తున్నటువంటి శ్రీ సీతమ్మ అన్న సేవ వితరణ కార్యక్రమంలో భాగంగా నిన్నటి రోజు అనగా శనివారం పౌర్ణమి తిథిని పురస్కరించుకొని, అలాగే నేడు ఆదివారం తిథిని పురస్కరించుకొని ఈ రెండు రోజులు కూడా విశేషంగా గూడూరు మరియు పరిసర ప్రాంతాలలో అన్నదాన కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నిన్నటి రోజు వెంకటేష్ అలాగే వెంకట్ తదితరులు పాల్గొనడం జరిగింది. ఇవాల్టి రోజు సాయి వంశీకృష్ణ అలాగే పరితోష్ తివారీ ఇద్దరు కూడా పాల్గొనడం జరిగింది. మనం ఈ కార్యక్రమాన్ని విస్తృతపరచడం యొక్క ముఖ్య ఉద్దేశం మీ యొక్క పరిసర ప్రాంతాలలో మీరు కూడా అన్న సేవా కార్యక్రమాన్ని నిర్వహించాలని మాత్రమే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాలను చక్కగా వీక్షించి ఈ యొక్క కార్యక్రమ విశిష్టతని మీరు కూడా మీ ప్రాంతాల్లో నిర్వహించగలరని ప్రార్థిస్తూ హరి ఓం తత్సత్. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
విజయదుర్గాయై నమః. ॐ श्री విజయదుర్గాయై నమః. ॐ श्री విజయదుర్గాయై నమః.